Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాము. ఏంటంటే వెనకాల 500 రూపాయల నోట్లు పెట్టుకున్నారు, బ్యాన్ అంటున్నారు, ఏంటి అనుకుంటున్నారా? మరి అవునండి, ఇది నిజమే. ఎందుకు అంటే ఇప్పుడు 500 రూపాయల నోటును కూడా రద్దు చేయబోతుంది ఆర్బీఐ అనే వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి, వార్తలు వినబడుతూ ఉన్నాయి మనకైతే. అదేంటి 500 రూపాయల నోటును కూడా మరి బ్యాన్ చేస్తే ఎలా అనుకుంటున్నారా? అవును, గతంలో 1000 రూపాయల నోట్లు, 2000 రూపాయల నోట్లను కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పెద్ద నోట్లను పెట్టడం బట్టి పెద్ద పెద్ద బడా బాబులు కూడా వాళ్ళు బ్లాక్ మనీని అంతా దాచుకోవడం చాలా ఈజీ అయిపోయింది అప్పుడు. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వము మరి అప్పట్లో 2000 రూపాయల నోట్లని, 1000 రూపాయల నోట్లను కూడా రద్దు చేయాలి అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదే విధంగా అమలు చేయడం కూడా జరిగింది. మరి 2000 రూపాయల నోటు అప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఊర్లలో కూలి పని చేసుకునే వాళ్ళకి 2000 రూపాయల నోటు, 1000 రూపాయల నోటు ఉంది అని అంటే చిల్లర విడిపించడానికి చాలా కష్టం అయ్యేది. అలా అని చెప్పేసి 500 రూపాయల నోటు వచ్చినాక చాలా ఈజీ అనుకున్నారు. కానీ ఇప్పుడు 500 రూపాయల నోటు కూడా ఈ బడా బాబులకే సహాయం చేస్తుంది అని ఆర్బీఐ గమనించింది. అదే విధంగా అది దృష్టిలో పెట్టుకొని కూడా దృష్టికి సారించి మరి దీనిపైన ఎంక్వైరీ చేసి కూడా, ఎందుకంటే ఈ 500 రూపాయల నోట్ల నుంచి కూడా బడాబాబులంతా కూడా బ్లాక్ మనీని చాలా ఈజీగా స్టోర్ చేసుకుంటున్నారు. అలాగే ఈజీగా ఆ లావాదేవీలు నడిపించుకుంటున్నారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే కూడా మరి ఈ 500 రూపాయల నోటు కూడా సేఫ్ కాదు అని మరి సెంట్రల్ కావచ్చు, ఆర్బీఐ సంస్థ కావచ్చు దృష్టిలోకి తెచ్చుకొని వద్దు, ఈ 500 రూపాయల నోటు కూడా రద్దు చేయాలి అంటున్నారు. మరి ఈ వార్త వినగానే అందరికీ కూడా ఒక షాకింగ్గా అనిపిస్తుంది, ఇది నిజమే కదా. కానీ మనం షాక్ అనుకుంటున్నాం. కానీ ఇప్పటికైతే మరి 200 రూపాయల నోటు, 100 రూపాయల నోటు, 20 రూపాయల నోటు, 50 రూపాయల నోటు, 10 రూపాయల నోటు, అలాగే 500 రూపాయల నోటు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం. మరి ఈ 500 రూపాయల నోటుతో సహా మిగతా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఈ 500 రూపాయల నోటును కూడా ఎందుకు చేస్తున్నారు, బ్యాన్ చేస్తున్నారు అని ప్రజలు అడగొచ్చు. ప్రజలకు ఈజీయే కావచ్చు, 500 రూపాయల నోట్లు మా దగ్గర ఎక్కడి నుంచి ఉంటుంది బ్లాక్ మనీ, మేము కష్టపడితేనే కదా మాకు వస్తుందని. కానీ కూలి పని చేసుకునే వాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇబ్బంది కలగకూడదని మరి హవాలా చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. హవాలా డబ్బు, ఈ హవాలా డబ్బునంతా కూడా బయటికి రాబట్టడానికి బడాబాబులు మరి బ్లాక్ మనీని ఎక్కడ దాచారో ఇదంతా కూడా బయటికి తేవడం కోసమే ఆర్బీఐ మరి ఇలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పొచ్చు. అందుకే ఇంకా ఆ కేంద్రం నుంచి ఆదేశాలు జారీ చెయ్యలేదు, 500 రూపాయల నోటు బ్యాన్ చేస్తున్నామని సమాచారం మాత్రమే ఇప్పటి వరకు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. మరి 500 రూపాయల నోటు బ్యాన్ చేసిన తర్వాత ఏంటి పరిస్థితి అంటే కేవలం 200 రూపాయల నోటు, 100 రూపాయల నోటు, అలాగే 50, 20, 10 ఈ నోట్లతోనే ఎవరైనా కూడా బ్లాక్ మనీ అనేది మెయిన్గా బ్లాక్ మనీ సంపాదించుకునే వాళ్ళకు, బ్లాక్ మనీ దాచుకునే వాళ్ళకు కష్టంగా ఉంటుంది. కాబట్టి బ్లాక్ మనీ దాచుకునే వెసులుబాటు లేకుండా మరి కేంద్ర ప్రభుత్వము RBI సంస్థ చర్యలు చేపట్టబోతుందని చెప్పుకోవచ్చు. చూస్తున్నాం బ్యాక్గ్రౌండ్లో ఈ 500 రూపాయల నోటు బ్యాన్ అని చెప్పేసి 500 నోటు రద్దు బ్యాన్ చేస్తున్నారని పెట్టాము. మరి 500 రూపాయల నోటు రద్దు అన్నప్పటికీ కూడా మనకు మరి బ్లాక్ మనీ వద్దు అని బడాబాబులు అనుకోవాలి. ఆ విధంగా ఆ చర్యలు చేపట్టడానికే ఇప్పుడు 500 రూపాయల నోటును కూడా రద్దు చేయబోతుంది RBI సంస్థ అని చెప్పేసి మనకు వినపడుతున్న ఈ వార్తల్ని మరి ఇప్పటి వరకు మరి కేంద్రం నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కేవలం మరి RBI సంస్థనే ప్రకటించినట్టుగా తెలుస్తుంది. కానీ ఇవి వార్తలు మాత్రమే కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆయన ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారనే దానిపైన మరి ప్రజలందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా 500 రూపాయల నోటును రద్దు చేస్తారా? ఎందుకంటే ఈ 500 రూపాయల నోటును రద్దు చేసిన తర్వాత మళ్ళీ 1000 రూపాయల నోటు, 2000 నోటు రద్దు చేశారు కాబట్టి అదే విధంగా 200 నోటు నుంచి కంటిన్యూ అవ్వబోతుందా అని చెప్పేసి మరి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఈ కేవలము వార్తలు మాత్రమే, ఇవి ఎప్పుడు అమలు జరగబోతున్నాయి అనే దానికోసం కూడా మనం ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. 500 రూపాయల నోటు రద్దవుతుందా మరి కొనసాగుతుందా చూడాలి మరి. ఎందుకంటే రద్దవుతుంది అని అంటే బడాబాబుల గుండెల్లో ఓ పక్క రాయి పడ్డట్టే అనుకోవాలి. RBI తీసుకోబోతుంది కేంద్ర ప్రభుత్వం అనే దానిపైన మనం కూడా ఎదురు చూద్దాం ప్రజలతో పాటు. ఓకే,
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.